ఇరవై వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీకి పట్టుబడిన ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్. నంద్యాల జిల్లా ఏసీబీ వలలో ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు function hall నిర్మాణం నిమిత్తం పర్మిషన్ కోసం సాజిద్ అనే వ్యక్తి వద్ద నుండి ఇరవై వేలు లంచం తీసుకుంటూ రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీకి పట్టుబడిన మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు. ఏసీబీ వలకు పెద్ద చేప చిక్కడంతో హర్షం వ్యక్తం చేస్తున్న పట్టణవాసులు.
ఆత్మకూరు అనే అతను నాయబ్ నా నాయబ్ సయ్యద్ సజ్జద్ అలీ కొత్తపేట, ఇది ఆత్మకూరు ఇతంది.
సార్ నాయబ్
ఈ ఈ వ్యక్తి వచ్చి ఇతనికి ఇక్కడ మ్యారేజ్ ఫంక్షన్ హాల్ కట్టాలనుకున్నాడు. అతను వ్యాకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కోసం అప్లై చేసినాడు. అప్లై చేసిన తర్వాత వీళ్ళు వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ని అప్రూవ్ చేసేదానికో ఆ అప్లికేషన్ అప్రూవ్ చేసేదానికోసము ఇక్కడ మున్సిపల్ కమిషనరు ఇరవై వేల రూపాయలు లంచం అడిగినారు. ఆయన మున్సిపల్ కమిషనర్, ఆత్మకూరు మున్సిపల్ కమిషనర్ పేరు వచ్చి లక్ష్మణ గారి రాజేష్ బాబు. తర్వాత రమేష్ బాబు, లక్ష్మణ గా లక్ష్మణ గారి రమేష్ బాబు, ఎల్ రమేష్ బాబు మున్సిపల్ కమిషనర్.
రమేష్ బాబు సార్.
ఇతను ఇరవై వేల రూపాయలు డిమాండ్ చేసినాడని చెప్పి మాకు ఫిర్యాదు చేసినాడు. ఫిర్యాదు చేసిన తర్వాత మేము ఈరోజు ఆ ఇరవై వేల రూపాయలు ఇచ్చి ఇచ్చి అతను అతను భాస్కర్, ఈయన భాస్కర్ జి భాస్కర్ అని అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ, అంటే ఇదే ఆఫీస్లో ఎంప్లాయీ, అది ఎంప్లాయీ అతను అతని ద్వారా తీసుకుంటుంటే రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాం.
అంటే సార్ ఇరవై వేలన్నా వాళ్ళు డీల్ చేసుకుని ఇంకా ఎక్కువ అమౌంట్ ఏమైనా
ఇంకా ఎక్కువ ఉంది, అది ఇన్వెస్టిగేషన్లో ఉంది. ఇప్పుడు అది ప్రాసెస్ కదా, విఎల్టీ ఒక స్టెప్, నెక్స్ట్ ప్లాన్ వచ్చి ఆ ప్లాన్ అప్రూవల్కి కూడా వాళ్ళు పెద్ద మొత్తం ఖర్చు అవుతుందన్నారు, అది ఇంకా జరగలేదు మనకి. బట్ ఈ ప్రాసెస్లోనే ఇంకా ఇరవై వేల రూపాయలు తీసుకున్నారు వేరే వాళ్ళు అనేది మాకు ఇన్ఫర్మేషన్, అది కూడా ఇన్వెస్టిగేషన్లో వస్తుంది.
ఇప్పుడు ఎంతమంది సార్ పట్టుబడింది?
ఇప్పుడు ప్రస్తుతానికి ఇద్దరు.
రమేష్ బాబు ఒకరు, ఇంకొక ఆయన భాస్కర్ అని.
భాస్కర్ జి భాస్కర్
అవును, అవుట్ సోర్సింగ్ బిల్ కలెక్టర్ అంట, మీకే తెలిసిట్టుంది.
బాపనంతపురం జి భాస్కర్ బా బాపనంతపురం విలేజ్ భాస్కర్.
ఏమి బా
సార్ ఒకసారి మళ్ళీ క్లారిటీ చెప్పండి సార్, మీరు పేర్లు కన్ఫ్యూజ్ అయినారు.
ఇప్పుడు దీంట్లో ఫిర్యాదుదారుడు వచ్చి నాయబ్ సయ్యద్ సాజద్ అలీ, ఇతను మాకు ఫిర్యాదుదారుడు. ఇతను నిన్నటి రోజు అంటే ఇప్పుడు నిన్నటి రోజు అంటే నాలుగో తేదీ కదా, నాలుగు రెండు ఇరవై ఆరో తేదీ అతను వచ్చి మాకు నిన్న సాయంత్రం కంప్లైంట్ ఇచ్చినాడు. ఏమని కంప్లైంట్ ఇచ్చినాడంటే, ఈయన మున్సిపల్ కమిషనర్ ఉన్నాడు లక్ష్మణ గారి రమేష్ బాబు, ఈయన మున్సిపల్ కమిషనర్. ఈయన అతను విఎల్టీ కోసం అప్లికేషన్ పెట్టుకుంటే ఆ అప్లికేషన్ అప్రూవ్ చేయడానికి కోసము ఇరవై వేల రూపాయలు లంచం డిమాండ్ చేస్తున్నాడు అని చెప్పి మాకు ఫిర్యాదు వచ్చింది. ఆ ఫిర్యాదుని మేము నమోదు చేసుకొని ఈరోజు డబ్బులు ఇస్తూ ఉంటే, ఈయన ఇరవై వేల రూపాయలు ఇస్తూ ఉంటే ఆయన పట్టుకోవాలని వస్తే ఆయన ఆయన బదులు ఈయన జి భాస్కర్ అనే వ్యక్తి డబ్బులు రిసీవ్ చేసుకున్నాడు. అది కేసు.
దీంట్లో ఆయన చెప్పడం వల్లే తీసుకున్నాను
అతను చెప్పిన వల్లే తీసుకున్నాడు.
ఇప్పుడు ఎంత ఎంతమంది మీద కేసు నమోదు?
క్లియర్, అగ్రీడ్. ఇద్దరు ఇప్పుడు ఇప్పటి వరకు ఇద్దరు మీద ఇంకా ఒక ఇరవై వేల రూపాయలు మా ఎఫ్ఐఆర్ ప్రాక్టీస్ ప్రకారం ఇంకా ఒక ఇరవై వేల రూపాయలు ఇచ్చినాడు ఇదే ఆఫీస్లో ఆయన.
ఇంకెవరైనా మధ్యవర్తులు ఉన్నారు సార్ ఇందులో?
మధ్యవర్తులా? మధ్యవర్తులు లేరు, మధ్యవర్తులు ఎవరు లేరు ఇప్పుడు ఇక్కడ.
బిల్ కలెక్టరే మధ్యవర్తి.
తర్వాత ఇంకా ఉన్నాడు, ఇంకా ఇరవై వేల రూపాయలు వేరే వాళ్ళకి ఇచ్చినారు అని ఎఫ్ఐఆర్లో చెప్పినాడు. అది మళ్ళీ ఇన్వెస్టిగేషన్లో వస్తుంది. ప్రస్తుతానికి
టోటల్ డిమాండ్ ఎంత sir amount? Total demand?
First time ఇరవై వేల రూపాయలు వేరే వాళ్ళకి ఇచ్చినాడు, పని కాలేదు. ఇంకా డైరెక్ట్ ఈయన దగ్గరికి పోతే నువ్వు వేరే వాళ్ళకి ఇస్తే ఎట్లా, నాకే ఇవ్వాలన్నాడు. నాకే ఇవ్వాలంటే మళ్ళీ ఆయన తెచ్చి ఇచ్చినాడు, ఈయన దొరికినాడు. అది
కంప్లైంట్ కంప్లైంట్ దారు ఉన్నారా?
ఎవరు కంప్లైంట్ దారులు లేరు.
Okay okay.
Okay sir.